రామళ్లకోట గ్రామం మరియు అక్కడి శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని పచ్చబండ యొక్క ప్రత్యేకత గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
రామళ్ళకోటలోని వెంకటేశ్వర స్వామి గుడి.
రామళ్లకోట, వజ్రాల కోట నుండి ధర్మనిర్ణయ వేదిక వరకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Kurnool జిల్లాలోని వెల్దుర్తి మండలానికి చెందిన రామళ్లకోట గ్రామం ఒక సుదీర్ఘ చరిత్ర, అపారమైన ఖనిజ సంపద మరియు అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యతను కలిగి ఉంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.
పూర్వకాలంలో ఈ ఊరిని రవ్వలకోట అని పిలిచేవారని, ఈ పరిసర ప్రాంతాల్లో వజ్రాలు విరివిగా లభించేవని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి.
సీతారామ లక్ష్మణ హనుమానికి జై. నమో తులసి మాత జై హో.
ఈ గ్రామం 16వ శతాబ్దంలోనే ప్రపంచ వజ్ర నిక్షేప పటంలో స్థానం సంపాదించుకుందంటే దీని చారిత్రక ఘనతను అర్థం చేసుకోవచ్చు.
హనుమాన్ మహారాజ్ కి జై. వనం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
రాజులు, నవాబులు మరియు బ్రిటిష్ వారి పాలనలో కూడా రామళ్లకోట ఒక ముఖ్యమైన పాలనా కేంద్రంగా, జిల్లా కేంద్రంగా విరాజిల్లింది.
ఈ ఊర్లో పచ్చబండ మీద అంటే ఆ బండ మీదేనా ప్రమాణం చేస్తే
నేటికీ ఇక్కడి కొండలు, పొలాల గర్భంలో ఇనుప ఖనిజం, సున్నపురాయి, పచ్చసుద్ద వంటి అపార ఖనిజ సంపద లభిస్తూనే ఉంది.
చాలా ఇబ్బంది పడుతుంది. రామళ్లకోట వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ పచ్చబండ మీద ప్రమాణం చేసిన వాళ్ళు ఎవరైనా అబద్ధం ఆడితే ఎవరైనా అబద్ధం ఆడితే వాళ్ళకి అనారోగ్యం
శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయం చరిత్ర. రామళ్లకోట గ్రామానికి ఆధ్యాత్మిక కేంద్రబిందువుగా వెలసినదే శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది అత్యంత ప్రాచీనమైన, పురాతన ఆలయం.
పనిష్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి.
ఈ ఆలయాన్ని విజయనగర రాజుల కాలంలో నిర్మించి ఉంటారని చరిత్రకారుల అంచనా.
టెంపుల్ మూసినారు.
ఈ దేవాలయం కేవలం పూజలకే పరిమితం కాకుండా, తరతరాలుగా స్థానిక న్యాయ, ధర్మ వ్యవస్థలో ఒక ప్రత్యేక పాత్ర పోషించింది. పచ్చబండ ధర్మనిర్ణయ న్యాయస్థానం. రామళ్లకోట శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయానికి అసాధారణమైన ప్రత్యేకతను తీసుకొచ్చిన అంశం ఆలయంలో ఉన్న పచ్చబండ. పచ్చబండ ప్రాముఖ్యత మరియు నమ్మకం. ఈ పచ్చని బండరాయి చుట్టుపక్కల సుమారు 40 గ్రామాల ప్రజలకు ధర్మాన్ని నిర్ణయించే వేదికగా వెలుగొందింది. తరతరాలుగా స్థానికులు ఈ బండను సాక్షాత్తు దైవ స్వరూపంగా, కఠిన సత్యానికి ప్రతీకగా భావించేవారు.
ఏం కాయలు ఇవి సన్నగా ఉన్నాయి. బియ్యం చెట్టు.
న్యాయ విచారణ, పల్లె ప్రజల మధ్య తలెత్తే వివాదాలు, ఆస్తి తగాదాలు, దొంగతనాలు లేదా అబద్ధాల కారణంగా ఏర్పడే సమస్యలు పరిష్కారం కానప్పుడు ఇరుపక్షాలు ఈ దేవాలయాన్ని ఆశ్రయించేవారు.
ఓం నమః శివాయ.
దివ్య ప్రమాణం, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఆ పచ్చబండపై నిలబడి స్వామి సమక్షంలో ప్రమాణం చేయాల్సి ఉంటుంది.
వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణం
ప్రమాణం చేసిన తర్వాత కూడా అనుమానాలు ఉంటే ఆ వ్యక్తిపై స్వామి యొక్క శక్తి పనిచేస్తుందని, శిక్ష పడుతుందని స్థానికంగా బలంగా విశ్వసించేవారు.
1865లో రామళ్ళకోటలో శాలివాహన శకం. గుడి చాలా పెద్దగా ఉంది.
విశ్వాసం, ఈ పచ్చబండ సాక్ష్యంగా ప్రమాణం చేసిన వ్యక్తి కనుక అబద్ధం చెప్తే స్వామివారి శిక్ష వెంటనే వర్తిస్తుందని, నిజం చెప్పే వారికి ఎటువంటి హాని కలగదని నమ్మేవారు.
వెంకటేశ్వర స్వామి గుడి పచ్చబండ ఈ ఊరి స్పెషాలిటీ.
ఈ భయం, భక్తి కారణంగానే చుట్టుపక్కల గ్రామాలలో నేరాలు, అబద్ధాలు తగ్గుముఖం పట్టేవని పూర్వీకులు చెప్తారు.
మరొక్కసారి చూడండి ప్రతి ఒక్కరు. ఈ పచ్చబండపై ప్రమాణం చేసిన వారు తప్పు
పచ్చబండ ప్రజల న్యాయ విశ్వాసానికి, దైవభక్తికి నిలువుటద్దంగా ఉండేది.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.
పచ్చబండ ప్రస్తుత పరిస్థితి. అత్యంత విలువైన ఈ పచ్చబండ యొక్క చారిత్రక మరియు ధార్మిక ప్రాధాన్యత నేటికీ చెక్కుచెదరకపోయినా, దురదృష్టవశాత్తు దీనిపై చోరీ ప్రయత్నాలు జరిగాయి.
నమో శ్రీమన్నారాయణ నమో నమః.
ఆలయ నిర్మాణంలో వజ్రాలు, వైడూర్యాలు దాచి ఉంచారనే మూఢనమ్మకంతో కొంతమంది దుండగులు పచ్చబండను ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన ఘటనలు జరిగాయి.
నేను గుర్తుపట్టలేను, పేరు గుర్తుపట్టలే. రోజు ఒక గంట సేపు బాగా ఉండి పోతా.
ముగింపు. రామళ్లకోట కేవలం ఒక గ్రామమే కాదు, చరిత్రలో జిల్లా కేంద్రంగా, వజ్రాల కోటగా, మరియు పచ్చబండ రూపంలో ధర్మానికి నెలవుగా విలసిల్లిన పవిత్ర స్థలం.
పచ్చబండ మీది మనం ఈ ఊరు గొప్పతనం గురించి నేను రాసింది మొత్తం నేను దానికి కలెక్టర్, ఇది ఏంది ఆకాశవాణికి రాసి స్టేషన్ Kurnool కేంద్రం ఉంది కదా, రాస్తే దాన్ని ఉత్తమ చోట కింద కలెక్టర్ అవార్డు ఇచ్చినాడు నాకు.
ఈ ఆలయం, పచ్చబండతో ముడిపడిన స్థానిక సంస్కృతి, నమ్మకాలు ఈ గ్రామానికి ఒక అపూర్వమైన గుర్తింపును తెచ్చాయి. ఈ ప్రాంతం యొక్క చరిత్రను, ఆధ్యాత్మిక వారసత్వాన్ని, మరియు స్థానిక న్యాయ సంస్కృతిని తెలుసుకోవడానికి శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు
మెమెంటో ఇచ్చి ఒకటి బాగా చేసినాడు అన్నమాట.
పచ్చబండ ప్రాముఖ్యత ఏంది?
పచ్చబండ ఒక గొప్ప ఉదాహరణ.
పచ్చబండ యొక్క ప్రాముఖ్యత ఏమి?
ఇలా కొద్దిగా గుడి ఉంటే
అది ఎవరన్నా కానీ కూడా ఇప్పుడు మనమే ఏదైనా చేసింటాం అనుకో, తప్పు చేసింటాం.
ఉమ్, ఉమ్,
ఆ తప్పు చేసి దాని గురించి మనం ఆడ అబద్ధం బండ మీద ప్రమాణం చేసి నేను తప్పు చేసింటే కూడా తప్పు చేయలేదని అంటే అనుకో, ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
ఉమ్.
ఆ బండ యొక్క ప్రభావం అటువంటిది.
ఈ ఊరి యొక్క ప్రత్యేకత అది.
ఈ
మీ పరిచయం చెప్పండి.
మాది రామళ్లకోట, దుగ్గి నాగేశ్వరయ్య. నేను టైలర్ పని చేస్తాను. నేను బాగా ఈ దేవాలయంలో ప్రతిరోజు నేను వచ్చి ఒక ఎందుకంటే ఈ దేవాలయం అటువంటి దాని గురించి వింటే కానీ చూస్తే కానీ కూడా ఆ దేవాలయం యొక్క ప్రాముఖ్యత అంత ఉంది అనమాట. ఇది 500 సంవత్సరాల కిందట శ్రీకృష్ణదేవరాయలు నిర్మితం చేసినటువంటి దేవాలయం అనమాట. ఇది ఈ శిలా స్తంభాల మీద ఒకదాని మీద చేసినటువంటి శిల్పి ఇంకొక స్తంభం మీద లేదు. ఒక స్తంభంలో 4 స్తంభాలను నడిపించినాడు దాంట్లో. శ్రీకృష్ణదేవరాయలు బాగా ఇది ఏమంటే శాశ్వతమైన పని చేసినాడు అనమాట. అక్కడ ప్రాకారం బయట ఉండేది ధ్వజస్తంభం 70 అడుగుల దగ్గర దగ్గర ఉంటుంది. అది ఒకటే శిల అనమాట. అది అంత ప్రాముఖ్యత కలిగినటువంటి మండలంలో కానీ జిల్లాలో కానీ ఎటువంటిది ఏం లేదు. ఇక్కడ తులసి కట్ట అనేది ఉంది అనమాట. ఇక్కడ ఈ తులసి కట్ట అనేది మన జిల్లాలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద తులసి కట్ట లేదు.
ఉమ్.
ఎంతసేపు ఉన్నా కానీ కూడా 2 అడుగులు 3 అడుగులు తప్ప మిగతా అంత ఎత్తు ఉండదన్నమాట. అది వచ్చేసి ఇది పౌర్ణమికి మన 4 శ్రీరామనవమి పోయిన తర్వాత వారం రోజులకు జరుగుతుంది.
శ్రీరామనవమి కదా?
దాంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద, శేషవాహనము, గరుడ వాహనము, నెమలి వాహనము, సింహ వాహనము, ఇటువంటి వాహనాల మీద ప్రతి రోజు ఒక వాహనం మీద ఊరేగుతాడన్నమాట దేవుడు. పున్నం రోజున 5 గంటల సమయంలో రథోత్సవం జరుగుతుంటుంది.
ఇక్కడ ఇంకోటి పక్కన వీరభద్ర స్వామి గుడి, అది కూడా కార్తీక మాసానికి కదా?
అది మామూలు వీరభద్ర స్వామి మనకు మన లింగాయతులకు అంతా కలిసి, వీరశైవులకు అంతా కలిసి కార్తీక మాసం చివరి రోజున కడ సోమవారం రోజు అందరం అంతా కలుసుకొని మన ఎవరు మన కులం వాళ్ళంతా వీరశైవులంతా కలుసుకొని బాగా ఇంతకుముందు ఎవరు వార్డెన్ ఉండే అనమాట, శివప్రసాద్ వార్డెన్ అని, ఆయన శాశ్వత చందా ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి ఎవరు ఒక రూపాయి వేసుకోవడం లేదు ఇంతవరకుగా.
సేవ నందికోల సేవ వీరశైవులకు మొత్తం ఉంటుంది. రామళ్లకోట వీరశైవులంతా. ఎవరు అప్పుడు
అదే డబ్బులతోనే వడ్డీతోనే జరుపుతున్నారు అన్నమాట.
ఆయన చేసేదని అప్పట్లో?
ఆయనే శాశ్వతమైనటువంటి పని చేసిపోయినాడు అప్పుడు.
వాయబ్బా!
శివప్రసాద్ వార్డెన్గా ఉండే కదా అప్పుడు.
అవును. అవును.
ఆయన ఉన్నప్పుడు అప్పుడు మొట్టమొదట్లో అడిగినప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే, ఏందబ్బా ఇదంతా బరువు పెట్టినాడు మాకు, ఈయన లేని పని కథ పెట్టుకున్నాడు అది ఇది అని అంటే, ఆయన చేసిన పని శాశ్వతంగా ఉంది అనమాట. ఇప్పుడు అసలు అనేది అట్లే ఉంది.
అవును. ఆహా!
ఆ వడ్డీ మన మామూలుగా మన వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళు సంవత్సరానికి వడ్డీ కడతారు.
అవును.
ఆ వడ్డీ కట్టిన దాని మీదనే మనం ఈ నందికోల సేవ
నందికోల సేవ బాగా సేవ రాత్రంతా జరుగుతుంది కదా?
రాత్రంతా జరుగుతుంది. మేము కూడా కాశీ విశ్వనాథ స్వామి దేవాలయానికి పూజారులం అనమాట మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీరభద్ర స్వామి నందికోల అనేది మా ఇంటికాడ తీసుకుని అలంకారం చేసుకుని మా ఇంటికాడ తీసుకొని పోయి ఆడ నుంచి వీరభద్ర స్వామి దేవాలయానికి పోతాం.
హ్మ్. హ్మ్.
వీరభద్ర స్వామి దేవాలయం కాడ మన అది ఏమంటారు చూడు, రాజం పొడి ఉంటుంది కదా,
ఓహ్!
మన ఇవి ఏంటివి ఇవి దాన్ని కాయకోళ్ళు, కాయకోళ్ళ మీద వేసి వీరభద్ర స్వామిని నిద్ర లేపినట్ల చేసి తర్వాత మళ్ళా వచ్చి కాశీ విశ్వనాథ స్వామి దేవాలయంలో పెడతాం అన్నమాట.
ఆ! ఆ!
మళ్ళా తిరునాళ్ళు బాగా బ్రహ్మాండంగా కార్తీక మాసంలో.
ఓకే. ఓకే. అవ్ శ్యామనంది.
ఓకే.
ఏం పని?
మన ఊరు ఏంటంటే మన ఊర్లో చదువుకున్నాడు ఇంతకుముందు వార్డెన్లో.
మల్లమ్మ.
ఇప్పుడు మీరు.
పచ్చబండ మరొకసారి చూడండి, మీ అందరి కోసం చూపిస్తున్నాను. గుడి మూసి ఉన్నారు. ప్రతి ఒక్కరికి దర్శనం కావాలనే ఉద్దేశంతో మరీ మలమల చూపిస్తాను. ఈ పచ్చబండ పైన ప్రమాణం చేసిన వారు తప్పు చేసి ఉంటే పనిష్మెంట్ తప్పదు. నమో శ్రీమన్నారాయణ నమో నమః. రామళ్లకోట. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.